కర్నూలు దుర్ఘటనపై దర్యాప్తు ముమ్మరం. ఎస్పీ విక్రాంత్ పాటిల్. శివశంకర్ మద్యం సేవించినట్లు ఫోరెన్సిక్ రిపోర్టులో నిర్ధారణ అయ్యింది. బస్సు డ్రైవర్ మద్యం తీసుకోలేదు. మద్యం మత్తులో బైక్ నడుపుతూ శివశంకర్, ఎర్రస్వామి పడిపోయారు. శివశంకర్ నడుపుతున్న బైక్ డివైడర్ను ఢీకొట్టింది. బైక్ను ఈడ్చుకుంటూ బస్సు వెళ్లింది. అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నాం. ఎస్పీ విక్రాంత్ పాటిల్.
చనిపోయిన విక్టిమ్స్ అందరిది డిఎన్ఏ కంపారిజన్ వాళ్ళ రిలేటివ్స్తో ఎఫ్ఎస్ఎల్ నుంచి ఈరోజు రావడం జరిగింది. Basing on the reports from FSL మనం మృతుల అంటే డెడ్ బాడీస్ ఏమున్నాయో వాళ్ళ రిలేటివ్స్కి అప్పగించడం స్టార్ట్ చేశాము. ఆ రోజు ఇంకా ఒకరిది ఐడెంటిఫై కాలేదు. నిన్న నైట్ మనకి క్లూజ్ వచ్చి వాళ్ళ రిలేటివ్స్ కూడా చిత్తూరుకి చెందిన ఆయన వాళ్ళది రిపోర్ట్ కూడా వచ్చిన తర్వాత వాళ్ళ బాడీస్ని కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుందండి. సో ఇక్కడ 19 అంబులెన్స్ అరేంజ్ చేశాము. నెసెసరీ డాక్యుమెంట్స్ ఏమున్నాయో ఎఫ్ఐఆర్ కాపీ, ఇంక్వెస్ట్, పోస్ట్ మార్టము అవన్నీ దాంతో procedure as per procedure we are handing over the bodies to the victim families అండి.
sir cases ఏమేమి కట్టినారు సార్ దీని మీద, ఘటనల మీద, ప్రమాదం మీద ఏమేమి కేసులు కట్టినారు
సో ఆల్రెడీ మొన్న జరిగిన ఇన్సిడెంట్లో ఒక ఎఫ్ఐఆర్ ఉలిందకొండ పోలీస్ స్టేషన్ నుంచి చేయడం జరిగింది. నిన్న మనకి వచ్చిన కొత్త ఫ్యాక్ట్స్లో అంటే టూ వీలర్ సపరేట్గా స్లైడ్ అయ్యి పడడము, దానికి ఇంకొకటి సపరేట్ ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగిందండి.
సార్ ఇక్కడ ఏమన్నా ఎవరన్నా అంత్యక్రియలు
సార్, అంటే ఈ రెండు
సార్, బస్సు డ్రైవరు లిక్కర్
చేసినారు
కంపారిజన్లో సీన్ రీకన్స్ట్రక్షన్లో ఇటు ఎర్రిస్వామి స్టేట్మెంట్ ఏ విధంగా ఉంది, డ్రైవర్ స్టేట్మెంట్ ఏ విధంగా ఉంది, పోలీసుల దర్యాప్తులో ఏం తేలింది అసలు?
తీసుకున్నట్లు తేలింది, నిజమేనా సార్ అది?
సో అంటిల్ ఇప్పుడు దాకా మనకి ఇన్వెస్టిగేషన్లో వెలుగులోకి వచ్చింది ఏమంటే ఫస్ట్ ఇద్దరు టూ వీలర్స్లో వెళ్ళారు కదా, వాళ్ళు ఫస్ట్ స్లైడ్ అయ్యి రోడ్లో పడడము, ఆ తర్వాత బస్సు వచ్చి రోడ్ మీద ఉన్న టూ వీలర్ని హిట్ చేసుకుంటూ అక్కడ అగ్ని ప్రమాదం జరిగినట్టు మాకు
సార్?
బస్సు డ్రైవర్ లిక్కర్ తీసుకున్నారంట సార్, ఇది వాస్తవమేనా?
తెలిసిందండి. బస్ డ్రైవర్ అయితే లిక్కర్ తీసుకోవడము వాస్తవం కాదండి. టూ వీలర్ రైడర్ ఎవరున్నారో శివశంకర్, అతనిది ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ ఈరోజు మార్నింగే వచ్చింది. అతను ఆల్కహాల్ తీసుకున్నట్టు నిర్ధారణ అయిందండి.
సార్? టూ వీలర్ని అన్నోన్ వెహికల్ కొట్టి వెళ్ళిందా లేకపోతే వాళ్ళు స్కిడ్ పడ్డారు సార్?
ఇక్కడ
వాళ్ళు స్కిడ్ అయిపడ్డారు అనేది మనకి ఇప్పుడు దాకా ఉన్నట్టు సమాచారం అండి.
ఎవరన్నా
సార్, రీకన్స్ట్రక్షన్లో డివైడర్
కర్నూలు ఏమైనా అంత్యక్రియలు ఉన్నాయి సార్? ఎవరు
అంత్యక్రియలు చేస్తున్నారు సార్ కర్నూలులో?
లేదు, అక్కడ పడడానికి అవకాశం లేదు, ఎలా పడ్డారని మీ భావన?
అక్కడ డివైడర్ ఉందండి.
మీకు
డివైడర్కి పడ్డే ఆ బాడీ రోడ్ మీద ఉన్నప్పుడు పిలియన్ రైడర్ ఎవరున్నారో ఆ బాడీని కొంచెం పక్కకు లాగారు. ఆ తర్వాత టూ వీలర్ లాగే లోపల బస్సు వచ్చిందండి.
అంటే జరిగిన ఘటనకి ఎక్కడైతే బాడీ పడి ఉందో డివైడర్ అంటే మన యూటర్న్కి సంబంధించి సుమారుగా 300 మీటర్లు దూరంగా ఉంది. ఆ నేపథ్యంలో డివైడర్ని ఎలా ఢీకొట్టారని?
ఫస్ట్ టూ వీలర్ వెళ్తున్నప్పుడు డివైడర్ కొట్టి పడిందండి. ఆ స్పీడ్లో టూ వీలర్ అనేది ఒక 20 మీటర్ ముందుకు వెళ్ళింది. ఆ తర్వాత బస్ హిట్ కొట్టిన తర్వాత 120 to 150 metres మళ్ళీ లాగింది ఆ టూ వీలర్ని. అంటే స్టక్ అయిపోయిన తర్వాత బస్తో పాటు until the bus came to halt. So అది ఫ్యాక్ట్స్ అండి.
Sir Kaveri travels bus కంటే ముందుగా 5 వెహికల్స్ వెళ్ళాయి సార్. ఆ 10 నిమిషాల గ్యాప్లో అవి హిట్ అండ్ రన్ చేయలేదన్న గ్యారంటీ ఏంటి సార్?
ఇప్పుడు ఉన్న మా ఇప్పుడు దాకా మనకి వెలుగులోకి ఇన్వెస్టిగేషన్ ప్రకారమే చెప్తున్నానండి నేను. As of now investigation says that. తర్వాత ఆ బస్సు వాళ్ళు కూడా మన టచ్లో వచ్చారు, వాళ్ళ దగ్గర కూడా నుంచి స్టేట్మెంట్స్ తీసుకుంటున్నాం టు
సార్ ఏంటంటే
సార్, డ్రైవర్ లక్ష్మయ్య ఇచ్చిన స్టేట్మెంట్
కొరాబరేట్.
మొదట మీ నుండి
ఏంటి సార్? డ్రైవర్ లక్ష్మయ్య ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏంటి? అతను మీకు ప్రాథమికంగా ఇచ్చిన సమాచారం ఏంటి సార్?
సేమ్ ఇదే అండి.
మొదట పోలీస్ శాఖ నుంచి కూడా ఓ ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు మీరు. మొదట బస్సు డ్రైవర్ హిట్ చేయడం వల్ల ఈ ఘటన చోటు చేసుకుందని మీరు
మనకి ఎప్పుడెప్పుడు మీరు ఎప్పుడెప్పుడు మా ఇన్వెస్టిగేషన్లో ఏమేమి వచ్చాయో అలా అప్డేట్ తీసుకుంటూ వచ్చామండి. ఈ రోజుకి నేను చెప్పింది ఈ these are the facts as per the investigation until now. Okay, ఏదైనా కొత్తగా వస్తే అగైన్ will be update.